Hi friends, welcome to my channel. ఈరోజు నేను చిన్న చేపలతో కర్రీ చేస్తున్నాను. వీటిని ఇలంబరా పరుగులు కూడా అంటారు. ఒక్కొక్క ఏరియాని బట్టి పిలుస్తారు ఫ్రెండ్స్. మేమైతే ఇలంబరా పరుగులు అంటాము. ఇవి చాలా నీట్గా చేసుకోవాలి. ఇలాగ తలా తోక కట్ చేయాలి. పక్కనున్న ఇవి కూడా కట్ చేయాలి, రెక్కల్లాగా ఉంటాయి. అవన్నీ కట్ చేసా కట్ చేసిన తర్వాత ఇవి మనం రాతి మీద ఎట్టి స్లోగా తోముకోవాలి. ఎలగెలగ అనాలి. దీన్ని చిన్న చిన్న పులుసు ఉంటుంది అనమాట, అది వచ్చేస్తుంది. రాయి మీద వేసుకుని ఎలగెలగ తోముకుంటే చాలా పులుసు ఉంటుంది ఫ్రెండ్స్. చాలా నీట్గా చేసుకోవాలి. ఎక్కువ సార్లు కడగాలి కూడా నీట్గాన. మనం కడిగి కొలితే నల్లగా వస్తానే ఉంటుంది. ఇలా తేట నీళ్ళు వచ్చే వరకు వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ చిన్న చేపల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని నీట్గా కడుక్కోవాలి. నీచు వాసన ఉండదు పసుపు వేయటం వల్ల, యాంటీబయాటిక్ కదా. మరి పిసకూడదు, ఇలగలగా కలుపుకోవాలి. చిన్న చేపలు కదా, నలిగిపోతాయి. మనం సాల్ట్ అయితే బిగిస్తాయి కొంచెం. మనం ఇలాగ లాస్ట్గా పసుపు సాల్ట్ వేసుకుని కడుక్కున్న తర్వాత ఇలాగ నీట్గాన ఇప్పుడు మనం కారం ఉప్పు కలుపుకుందాము. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది చేసుకుంటాం కష్టమైన ఈ ఆరోగ్యానికి చాలా మంచిది. కంటి చూపు బాగా కనపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. ఈ చిన్న పరుగులు చాలా ఆరోగ్యానికి మంచిది. అసలు ఈ దొరికితే అసలు వదలొద్దు. ఇలాగ కారం సాల్ట్ పట్టించి పక్కన పెట్టుకోవాలి. పడుతుంది అనమాట ఈ చిన్న చేపలకి కారం సాల్ట్. మనం ముందుగా చింతపండు నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకుంటే సరిపోద్ది పులపకి. మనం టమాటాలు కూడా వేసుకుంటాం కదా, ఇది నీట్గా కడుక్కొని నానబెట్టుకోవాలి. కర్రీ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. మూడు స్పూన్లు ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఒక స్పూన్ ఎగస్ట్రా కూడా వేసుకుందాం. ఆయిల్ ఎక్కువగానే ఉండాలి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. నీచు కూర వండేటప్పుడు కారం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే దాని టేస్ట్. ఆయిల్ అయితే వేడైంది ఫ్రెండ్స్. మనము ఈ ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాము. ఉల్లిపాయలు తక్కువే వేసుకోవాలి. చేపలు ఈ చిన్న చేపలు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి, మీడియం సైజు చిన్నవి. రెండు పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు దంచుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఇలాగ చిన్నగా సన్నగా ముక్కలు కోసుకుని వేసుకున్నా బాగుంటుంది. దంచుకుంటేనే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుందాం.
ఉల్లిపాయలు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయల్లోనూ మనం చేపల్లో వేసుకున్నాం కదా, కారము సాల్ట్ కలుపుకున్నాం కదా, హాఫ్ స్పూన్ అయితే సరిపోద్ది, తక్కువ అయితే వేసుకోవచ్చు. ఈ మూత పెట్టి వేపుకుందాం ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుందాము. టమాటా ముక్కలు ఇవి కూడా చక్కగా వేపుకోవాలి ఫ్రెండ్స్, మూత పెట్టుకుని. ఇలా వేగిన టమాటాలు ఉల్లిపాయల్లోనూ హాఫ్ స్పూన్ అంటే హాఫ్ స్పూనే వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోకూడదు, ఇది కూడా వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలాగ వేపుకున్న తర్వాత మనము కారం సాల్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చేపలు వేసుకుందాము. చేపలు వేసుకుని ఒక్క నిమిషం ఇలా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఇప్పుడే కారం చూసుకోవాలి ఫ్రెండ్స్. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు ఇలాగ సమానంగా వేసుకోండి. ఇప్పుడే చూసుకోవాలి మనం కారం, నాకైతే సరిపోద్ది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని పులు పులుపు వేసుకుందాము. ఇందులో మనం చింతపండు పులుపు వేసుకున్నాక ఇలా కలుపుకుని కూర ఉడకబెట్టుకోవాలి దగ్గరగాన. చేపల కూరలోకి మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ స్పూన్ కన్నా తక్కువ మెంతులు వేసుకోవాలి. నేను చేపలు అరకిలోనే తీసుకున్నాను, హాఫ్ స్పూన్ కన్నా తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తాయి ఎక్కువ వేసుకుంటే. కొన్ని ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇందులో ఎటువంటి మసాలాలు వేయరు ఫ్రెండ్స్, ఓన్లీ జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొన్ని మెంతులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కూర ఉడుకుతున్నప్పుడు మధ్యలో మధ్యలో ఒకసారి ఇలా తిప్పుకోవాలి, అడుగు పట్టుకోకుండా. ఇది ఇంకా కొంచెం ఎగరాలి. కూర అయితే దగ్గరగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లిపాయ, మెంతులు వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకుందాము. ఇలా పట్టుకుని మిక్సీ ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ జీలకర్రలో పచ్చివాసన పోవాలి కదా, ఇలా దగ్గరగా ఉడికించుకుందాము. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాగ దగ్గరగా ఉడికింది కదా, అటు పులుసు కాకుండా ఇగురు కాకుండా ఇలాగ మనం గ్రేవీగా చేసుకుంటే కలుపుకుని తింటాక బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ చిన్న చేపల కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ చిన్న చేపల కర్రీ ఇలా వండుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా మంచిది కూడా. మీకు నచ్చితే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.